ఇంటూరి రవికిరణ్ అనేసి వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ యొక్క అతను అరెస్ట్ చేశారనేసి ఆయన యొక్క భార్య రీసెంట్ గా మీడియాతో మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి కలిసిన తర్వాత ఆమె మీడియాతో మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు, ఎవరన్నా ఒకవేళ అతనికి ఏమన్నా ప్రాణహాని జరిగితే రాజమండ్రికి సంబంధించినటువంటి సీఏ బాధ్యత తీసుకోవాలని, తప్పలేదు. కానీ ఆ నాకు అర్థం కానిది ఏంటంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే, మన ఇంట్లో వాళ్ళు, ఇప్పుడు నేనున్నా, నా భార్య, నా చెల్లో, మా అన్నయ్య, మా తమ్ముడు, వీళ్ళే తప్పు చేస్తే దారుణమైనటువంటి తప్పులే, చిన్న చితక తప్పులు కాదు, చేస్తున్నప్పుడు వాళ్ళని కూడా మనం వెనకేసుకొచ్చి ప్రెస్ మీట్లు ఎట్లా పెడతాం? కొంచెం అయినా సిగ్గు ఉండద్దా మనకి? ఆవిడకు ఉండాలి కదా, నాకైనా ఉండాలి. ఒకవేళ నేను అట్లా చేస్తే, అదే రవికిరణ్ నాకు బ్రదర్ ఇంకోటి అయ్యి ఉంటే నేను అతను వెనకేసుకొస్తే సపోర్ట్ చే సపోర్ట్ చేస్తుంటే నాకన్నా ఉండాలి. ఇదే పని ఇదే రవికిరణ్ టీడీపీ వాడైనా జనసేన వాడైనా ఆవిడ కూడా అతనికి సపోర్ట్ చేస్తాను, ఇదే మాట పార్టీకి సంబంధించింది కాదు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే పొలిటికల్గా కొంతమంది ఉంటారు వ్యక్తులు, అన్ని పార్టీల్లో ఉంటారు, T D P, Janasena, Y C P, K C R party, Revanth Reddy party, Modi, Rahul Gandhi party, ఏ పార్టీలో వీళ్ళు గత పది సంవత్సరాలుగా పొలిటికల్ గా మాట్లాడుకునే కౌంటర్స్ ని, సెటైర్స్ యొక్క స్థాయిని దిగజార్చేశారు. వాళ్ళలో ఇంటూరి రవికిరణ్ ప్రధానమైనటువంటి వ్యక్తి, టీడీపీలో ఉన్నారు అట్లాంటి వాళ్ళు. ఇప్పుడు అతని ఇది వచ్చింది కాబట్టి చెప్తున్నా అంతే. పొలిటికల్ పంచ్ అనేటువంటి ఒక పేజ్ ఉంటుంది, అది అతనిదే అంట. చాలా నీచంగా ట్రోల్ స్టార్ట్ చేశారు పదేళ్ల క్రితం నుంచి, నాకు బాగా గుర్తు. చాలా నీచమైనటువంటి ట్రోల్స్ అప్పట్లో సీఎంగా ఉన్న చంద్రబాబు మీద, అప్పుడు సీఎంగా ఉన్న జగన్ మీద టీడీపీ చేసినా కూడా ఇదే, అది అట్లా అట్లా పెరుగుతూ టీడీపీ వాళ్ళు కూడా ఇంకా నీచంగా, అంటే ఈ రకమైనటువంటి సంస్కృతిని జనాల్లోకి ఎక్కించింది ఈ వ్యక్తే. ఆ వ్యక్తి చేసినటువంటి తప్పుల గురించి కూడా, తన భర్త చేసిన తప్పుల గురించి కూడా ఆ అక్క మాట్లాడుతూ, దాంతో పాటు కన్యం పోలీసులు నోటీసు లేకుండా తీసుకెళ్లారని డెఫినెట్లీ తప్పు, నోటీసు లేకుండా తీసుకెళ్ళడం ఇవన్నీ మనం కూడా సపోర్ట్ చేస్తాం అతనికి ఆ విషయంలో. అతను ఎంత పెద్ద తప్పులు చేసినా చట్టం చట్టపరంగానే అతను శిక్షించబడాలి తప్ప ఇష్టం వచ్చినట్టు కాదు. కానీ అంటే మన వాళ్ళు అనేసరికి వాళ్ళు చేసిన తప్పులు ఏమీ ఎత్తకుండా పార్టీ కూడా, వైసీపీ పార్టీ కూడా, లేదా ఆ ప్లేస్లో ఉంటే టీడీపీ పార్టీ కూడా గతంలో యాష్ ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. టీడీపీ ప్రతిపక్షంలో ఉండి జగన్ అధికారంలో ఉన్నప్పుడు డిసెంబర్లో ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ టైంలో యాష్ అని ఒక అతను అరెస్ట్ చేశారు. అతను కూడా ఈ ఇతని టైప్, inturi Ravikiran type TDP వ్యక్తి కాకపోతే ఆ అతన్ని కూడా అరెస్ట్ చేసినప్పుడు ఒక పద్ధతి ప్రకారం అరెస్ట్ చేయాలి, అప్పుడు కూడా కండెమ్ చేసాం మనం. సేమ్ టైము అతను మాట్లాడేటువంటి భాష చాలా దారుణంగా ఉంటుంది, అట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే, చేసి చర్యలు తీసుకోవాల్సిందే. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఎందుకు తీసుకోవట్లే యాష్ మీద చర్యలు తెలియదు, అప్పుడు ఇంటూరి రవికిరణ్ మీద ఎందుకు తీసుకోలేదు తెలియదు. అంటే వీళ్ళ వాళ్ళు అయితేనే తీసుకుంటారు, వీళ్ళ వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే వదిలేస్తారు, వీళ్ళ వాళ్ళ మీదకి ఎవరైనా వస్తే మాత్రం ఈ రకమైనటువంటి అధికార దుర్వినియోగం జగన్ అప్పుడు చేసింది కావచ్చు, చంద్రబాబు ఇప్పుడు చేసింది కావచ్చు, గతంలో చంద్రబాబు చేసింది కావచ్చు, అంతకుముందు రాజశేఖర రెడ్డి ఇంకెవరు చేసింది కావచ్చు, అట్లా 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 ఐదు ప్రతి ఐదు సంవత్సరాలకి పరిస్థితులు దిగజారిపోతూ వస్తున్నాయి. రాజకీయ విలువలు పక్కన పెట్టి ఎప్పుడూ చచ్చిపోయినాయి, రాజకీయంగా విలువలు అనేవి చచ్చిపోయి చాలా కాలం అయింది, అది వదిలేండి. మనుషుల మధ్య రాజకీయ విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం నీచ స్థాయికి దిగజారిపోయి ఇంట్లో ఆడవాళ్ళని కావచ్చు, ఏ మగవాళ్ళు అయితే మాత్రం వీళ్ళకి వ్యక్తిత్వాలు ఉండవు, వాళ్ళ మీద కావచ్చు, నోటికి ఏదొస్తే అది మాట్లాడేటువంటి ఒక దరిద్రగొట్టు మెంటాలిటీని తయారు చేస్తున్నారు. వాటి గురించి ఎవరు మాట్లాడరు. ఈ రోజు జగన్ ప్రభుత్వం గతంలో టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేసినా, ఇప్పుడు వైసీపీ వాళ్ళని టీడీపీ ప్రభుత్వం అరెస్ట్ చేస్తున్నా, టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం వెనక నడుస్తున్నటువంటి ఆ విలువల్ని దిగజార్చేసేటువంటి సంస్కృతిని ఎట్లా పోగొట్టడం అనే దాని గురించి ఏం చేయట్లే వీళ్ళు. కేవలం వాళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి అవతల వాళ్ళ మీద అప్పట్లో వీళ్ళు తీసుకున్నారు, ఇప్పుడు వీళ్ళు తీసుకోవాలి. ఇది ఒక రకమైనటువంటి రివెంజ్ డ్రామా లాగా తప్ప నిజంగా ప్రజలకి ఉపయోగపడేటువంటి కైండ్ ఆఫ్ మెంటాలిటీస్ ఎక్కడ కనపడట్లేగా. వాళ్ళు వదిలేమని ఏం చెప్పట్లా, చెప్తున్నా. ఏదైనా సమస్యను మొక్క నుంచి తుంచేయటం వేరు, పై పైన దాన్ని కోసుకుంటూ వెళ్తే ఎన్నాళ్ళని కోసుకుంటూ వెళ్తాం? అది కూడా మీ స్వలాభం కోసం మీరు అధికారంలో ఉన్నప్పుడు అవతల వాళ్ళని. టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఉన్న టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు ఒక్కళ్ళని అరెస్ట్ చేసినా నేను సెల్యూట్ కొడతా. అప్పుడు జగన్ ప్రభుత్వం జగన్ వాళ్ళని వైసీపీ వాళ్ళని ఒక్కళ్ళని అరెస్ట్ చేసినా సెల్యూట్ కొట్టేవాళ్ళం. అలాంటిది ఏమీ లేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చారు కాబట్టి అప్పుడు చేసిన వాళ్ళు, వాళ్ళు అధికారంలోకి వస్తే రేపొద్దున ఇప్పుడు చేసిన వాళ్ళు, లేదా మొన్న వచ్చారు కాబట్టి అంతకుముందు చేసిన వాళ్ళు. ఇది ఒక స్వార్థపు థింగ్ తప్ప నీకు నాకు ఉపయోగపడేటువంటిది ఏమీ చేయట్లేదు వీళ్ళు అనేది నా ఉద్దేశం.